Welcome my channel Miryala Kavitha vlogs. వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే తిరుమ తిరు తిరుమల మాకు సేవ అయిపోయిన తర్వాత కిందికి వచ్చినప్పుడు మేము కింద కూడా ఏ ఏ ప్లేస్లు ఉన్నాయని అన్నీ చూసినాం అనమాట. అయితే ఎప్పుడు చూసే రొటీన్ ప్లేస్లు కాకుండా లలితాదేవి పీఠం అని ఒకటి ఉంది, చాలా బాగుంది అసలు. లలిత అమ్మవారు అందులో అసలు ఎంత బాగుందో, నలుపు కలర్లో ఉంటుంది ఆమె, రాతి లాగా చాలా బాగుంది అసలు లలితాదేవి. అసలు ఈ లలితాదేవి పీఠం ఇక్కడ ఉందని కూడా మాకు తెలియదు, వేరే వాళ్ళు చెప్తే వెళ్ళినాం అనమాట. అసలు బయట నుంచి చూస్తేనే అసలు ఎంత అందంగా ఉందో ఆ గుడి కానీ ఆ శివుడి విగ్రహం కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి. అమ్మవారికి వెయ్యి లీటర్లతోటి అభిషేకం చేసిరంట అప్పుడే. అభిషేకం అయిపోయింది. అయిపోయిన తర్వాత పూజ ఉంటుంది, అలంకరణ అలంకరణ అయిపోయిన తర్వాత దర్శనం ఇస్తుంది అనమాట అమ్మవారు. ఆ అభిషేకం పాలు కూడా అందరికి ఇచ్చిర్రు. కాకపోతే మేము వెళ్ళినప్పుడైతే అయిపోయినాయి, అవి లేవు, అన్నీ అయిపోయినాయి. అంతమంది వచ్చారు ఆ రోజు జనాలు అయితే. ఇది ఇప్పుడు సింహంలోంచి ఇవన్నీ ఉంటాయి అన్నమాట లోపట. అమ్మవారు గర్భగుడి చుట్టూ ఇవన్నీ ఉంటాయి విగ్రహాలు, అష్టాదశ శక్తిపీఠాలు, అవి జ్యోతిర్లింగాలు, అసలు గణపతులు, చాలా అసలు చాలా బాగుంది ఇదైతే. ఆ సింహం లోపల నుంచి ఇలా వెళ్ళి మళ్ళీ చుట్టూ తిరిగి అలా బయటకు వస్తాం అనమాట. అసలు ఇవన్నీ లోపట ఇవన్నీ లోపట అసలు ఎంత బాగుందో, చా అసలు అద్భుతంగా అనిపించింది మాకైతే. అసలు రాబుద్ది కాలే, కాకపోతే టైం అయిపోతుంది కాబట్టి వెళ్ళినాము. ఆ అమ్మవారి అలంకరణ అయ్యేలోపు ఇవన్నీ చూసినాం అనమాట. అలంకరణ చాలా టైం పట్టింది, టూ అవర్స్ అట్లా ఉంటుందంట. అందుకని ఇంక మేము సైడ్ నుంచి వెళ్ళి ఆమెను సైడ్ నుంచి అలంకరణ చేస్తుంటేనే దర్శనం చేసుకుని వచ్చినాము. అసలు ఎంత బాగుందంటే లలితాదేవి, అసలు చెరుకు గడ, అమ్మవారికి పెద్ద పూల మాల, ఎన్ని రకాల స్వీట్లు, ఎన్ని రకాల అసలు భోజనాలు ఉంటాయంట. ఆ రోజు భోజనాలు కూడా ఉన్నాయి. మధ్యాహ్నము ట్వెల్వ్ థర్టీ అట్లా నుంచి భోజనాలు ఉంటాయంట. ఇక అమ్మవారి అలంకరణ అయిపోయిన తర్వాతనే, హారతి ఇచ్చిన తర్వాతనే భోజనాలు స్టార్ట్ చేస్తారు కాబట్టి మేమైతే వెళ్ళి వచ్చినాము, ఇంకా లేము అక్కడ. ఇవన్నీ తీసుకొని వచ్చినాము, చాలా బాగుంది. అగో అమ్మవారి రూపాలు, అష్ట జ్యోతిర్లింగాలు, ఎక్కడెక్కడ ఏ ప్రదేశానికి ఏ విశిష్టత, లలితాదేవి పీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా బాగా అంత ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టారన్నమాట. ఇంట్లో అమ్మవారి ప్రతి ఒక్క రూపం ఉంది ఇంట్లో. ఓం నమః శివాయ. ఇలాంటి మంచి టెంపుల్ చూసినందుకు మాకైతే చాలా ఆనందం వేసింది, అసలు మంచిగా అనిపించింది అనమాట. తిరుపతి తిరు వెళ్ళినప్పుడు ఎవరైనా కూడా లలితాదేవి పీఠం అంటే వ్యాన్ వాళ్ళు చూపిస్తారు. కాకపోతే ముందే వెళ్ళండి, మళ్ళీ బంద్ అయిపోతుంది అనమాట. టూ తర్వాత త్రీ తర్వాత బంద్ అవుతుంది అంట అమ్మవారి. మళ్ళీ ఎప్పుడో ఇంకా సాయంత్రం తీస్తారు.
ఆ రోజు అది కాక వర్షం, ఫుల్ వర్షం ఉంది. అసలు ఏడు అడుగు తీసి అడుగేద్దామన్నా కూడా మాకు అసలు అంత వాన అనమాట. ఇక మేము అట్లనే కాసేపు వ్యాన్లో కూర్చొని ఇంక లాభం లేదులేని గబగబా వెళ్ళి చూసి వచ్చినాం అమ్మవారిని. వెళ్ళినందుకు మంచిదైంది, అసలు మంచి దర్శనం అయింది అమ్మవారిది. ఇవన్నీ జ్యోతిర్లింగాలు ఇవన్నీ కూడా చూసినాం, మంచిగా అనిపించింది మాకు. అందరు అక్కడ కూర్చొని ఆ చుట్టుపక్కల దగ్గర పట్ల ఉన్న గ్రామాల వాళ్ళంతా కూడా వచ్చి అమ్మవారికి లలిత సహస్రనామాలు చదువుతారు అనమాట. లలిత సహస్రనామం మొత్తం చదివి చదివిన తర్వాతనే అమ్మవారికి హారతి అవన్నీ ఇచ్చి నైవేద్యం పెట్టి అప్పుడు అందరికి భోజనాలు పెడతారనమాట. నైవేద్యాలు అయితే అసలు ఎన్ని రకాలు తెచ్చిర్రో, స్వచ్ఛందంగా అరటి గెలలు, చెరుకు గడలు, జిలేబీలు, అసలు స్వీట్లు ఎన్ని డబ్బాలు డబ్బాలు వస్తూనే ఉన్నాయి. కాకపోతే అవన్నీ మాకు తర్వాత తినడానికి టైం లేదు. అదే అమ్మవారి ప్రసాదం తీసుకుంటానికి అది అదృష్టం కూడా ఉండాలి కదా, అది కూడా లేనట్టే ఉంది. అందుకే మాకైతే ట్రైన్ టైం అవుతుంది అని వెళ్ళిపోయినాం అనమాట మేము. చాలా మంచిగా అనిపించింది, అమ్మవారి దర్శనం అయితే ఇచ్చింది మంచిగా. జ్యోతిర్లింగాలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఓంకారేశ్వరు, కాశీ విశ్వేశ్వరాయ నమః, కేదారేశ్వర స్వామి, ప్రతి ఒక్క జ్యోతిర్లింగం, పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా మొత్తం వాటి విశిష్టత రాసి ఉంది బోర్డు మీద. అటు గుడి ఎట్లుంటుంది, ఆ లింగం ఎట్లుంటుంది, అది కూడా మొత్తం ఉందన్నమాట. ఉజ్జయిని మహాకాళేశ్వరు, ఓంకారేశ్వరు, ఒక జ్యోతిర్లింగం ఒక శక్తిపీఠం, ఒక జ్యోతిర్లింగం ఒక శక్తిపీఠం అలా ఉంది అనమాట. ఒక స్టెప్ బై స్టెప్ అట్లా. ఈ నుంచి మనం చుట్టూ ఇవన్నీ చూసుకుంటూ మళ్ళీ బయటకు వస్తాము. సింహం నో అంటే నోటి లాగా ఉంటుంది ఇట్లా గుహలాగా. ఆ గుహలో నుంచి ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాం అన్నమాట. సపరేట్గా లలితాదేవికి ఇలా ఒక గుడి ఉంటుంది, ఆ గుడి దర్శనం చేసుకున్నాం మేము. ఇలా ఉంటుందని కూడా మాకు తెలీదు. ఇలా ఈ కార్తీక మాసంలో మేమైతే స్వామివారి సేవకు వెళ్ళడము, ఆ సేవ నుంచి మళ్ళీ ఇవన్నీ కూడా గుళ్ళన్నీ చూడడము, మళ్ళీ లలితాదేవి టెంపుల్ చూడడము, ఆ అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడము, అసలు మాకంతా అసలు బాగా మంచిగా అనిపించింది. ఆ రోజు కింద చాలా గుళ్ళు తిరిగినాం మేము.
ముక్కోటి అంట. ముక్కోటి కాడ తిరునాళ్ళ కూడా అవుతుంది. అసలు ఆ ముక్కోటి తొండమాన్ చక్రవర్తి ఉన్న ఊరంట. తొండమాన్ చక్రవర్తి కోట ఉంటుంది. అంటే వెంకటస్వామికి గుడి కట్టిండు కదా ఆయన, ఆయన ఉన్న ఊరు కూడా ఉంది అనమాట. ఆ ఊరు కూడా చూసినాం మేము. ఆ కోట, ఆ ఊరు అవన్నీ చాలా బాగున్నాయి. ముక్కోటి టెంపుల్ ఉంటుంది అక్కడ అనమాట. అది కూడా మీకు చూపిస్తా నెక్స్ట్ వీడియోలో. ఈ లలిత అమ్మవారి పీఠం అయితే చూడండి, అందరు అమ్మవారి ఆశీస్సులు అయితే పొందండి. ఓం శ్రీ లలితాదేవియే నమః. ప్రశాంతతకి మా మూలం అమ్మ. అమ్మ దయ ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే. ఇగో ఇంతమంది వచ్చి కూర్చొని లలిత సహస్రనామాలు చదువుతున్నారు మంచిగా. ఆ మధ్యలో ఉన్నది అమ్మవారిది టెంపుల్ అనమాట, గుడి. శ్రీచక్రం ఆకారంలో ఉంటుంది. పైన మొత్తం శ్రీచక్రం ఉంటుంది అమ్మవారికి శ్రీచక్రము. అయితే కటనేసిర్రు కదా, అలంకరణ చేస్తారు అనమాట. ఇవన్నీ మళ్ళీ చుట్టూ అమ్మవారి రూపాలు అవన్నీ కూడా ఉన్నాయి గుళ్ళో కూడా చుట్టూ. అసలు చాలా ప్రశాంతంగా ఎంత బాగుందంటే అంత బాగుంది గుడి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు లలిత సహస్రనామం కంపల్సరీ చదువుకొని వెళ్తురు. పుస్తకం తీసుకొచ్చుకొని మంచిగా అలంకరణ అయ్యేంత వరకు లలిత సహస్రనామం చదువుతారు. ఎంత బాగుందో.